చేసుకుని తినండి, మాకు మాత్రం అడగమాకండి. పకోడీలు ఇవ్వండి, బజ్జీలు ఇవ్వండి.
అబ్బా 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 కొట్టుకుంటున్నారు అన్నమాట.
ఇంకా
ఈ చెట్టు వేరు ఈ చెట్టు వేరు అన్నట్టుంది కదా, కానీ మొత్తం ఒక దాందే చూడండి.
వర్షం పడదేమో ఎండ ఉంటుందేమో అని చెప్పేసి పాపం బట్టలు అయితే కడిగారు. బాగా ఇబ్బంది పడుతున్నాం మేము, బట్టలు అస్సలు ఆరట్లేదు గాయస్.
ఇదర్లా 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 కవర్ కవర్. పని లేదు అనుకుంటారు, ఇంట్లో పని మీరు చేస్తున్నారో చెప్ప. మొక్కజొన్న కుంకులు అయితే ఇంకా ఉడక పెడదాం అనుకుంటున్నాను ఇప్పుడు.
ఎక్స్ప్రెషన్స్ బాగా ఇస్తాను మా తమ్ముడు ఫోటోలకి.
గొడవ గట్టిగా పట్టుకున్నాడు అన్నమ్మ, దాన్ని పట్టుకొని తింటున్నాడు. దానికైతే కాంబినేషన్ ఉల్లిపాయ కూర చపాతీ అని.
సో గాయస్ ఇంటి దగ్గర అయితే ఫుల్ వర్షం, అలానే కరెంట్ కూడా లేదు. మమ్మీ అయితే
కరెంట్ ఉంది, కరెంట్ ఉంది, సర్వీస్ మీద పైన పోయింది ఫ్రెండ్స్. పైన ఇంకా పోల్ మీద కరెంట్ పోయింది, మాకి కరెంట్ లేదు.
పోల్ పోయింది, మాకు లేదు కరెంట్ ఇంట్లో.
పొద్దున్న నుంచి అయితే 8:30కి వెళ్ళింది కరెంటు. స్కూల్ లేదుగా, హాయిగా
మేము పొద్దున్నే రెడీ అయినాం అనమాట. ఇంకా మెసేజ్ అయితే వచ్చింది.
లేవడమే. ఇంకా నేను ఇష్టంగా లేకుండా లేసాను ఈరోజు అయితే. చూడండి పకోడీలు మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని తినండి, మాకు వండుకొని తినండి. మీరు కూడా హాయిగా మా వీడియో చూసుకుంటూ తినండి. ఇంట్లో పిండిలు వాళ్ళు కలుపుకొని వండుకున్న తర్వాత తినేటప్పుడు అయితే ఆ వీడియో చూడండి, ఎంజాయ్ చేసుకుంటూ తినండి.
బాగుంది గాయస్, బాగున్నాయి గాయస్ పకోడీలు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా మమ్మీ చేస్తుందని.
పకోడీలు బాగానే ఉన్నాయి కానీ పిండి అయితే ఉంది కానీ కొంచెమే కలిపాను ఫ్రెండ్స్. నూనె అయితే కొంచెమే ఉంది, ఇంకా పిండి కొంచెమే కలిపాను. అన్నంలోకి కలుపుకొని రెండు పకోడీలు, కొంచెం అన్నం కొంచెం పచ్చడి వేసుకొని తింటే అదే చాలు. ఈ వర్షానికి అదే ఎక్కువ.
చూడండి వర్షం వర్షం. ఈరోజు సాటర్డే గాయస్, స్కూల్ లేదు. పిల్లలు చూడండి వర్షంలో ఎట్లా ఆడుతున్నారు. అబ్బా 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 కొట్టుకుంటున్నారు, వర్షంలో ఆడుకుంటున్నారు.
ఇంకా ఇంకా
ఇంకా మా చెల్లి బయట నుంచింది. కొట్టుకున్నాం నేను మా చెల్లి, అందుకని కొంచెం చికాకులో ఉంది, వెళ్ళిపోతుంది. తడి తడి మొత్తం తడి తడి. చెల్లి you want pakodis? A bro
పొద్దున పూట అయితే స్కూల్ లేదు కదా, ఒక వాయి అయితే పడింది. ఇడ్లీ వాయి పడిందా లేకుంటే అట్ల వాయి వేసారు అనుకుంటున్నారు, కానీ కట్టెల వాయి అయితే పిల్లలకి వేసా, ఒక పాపకి వేసాను, ఇంకొక పాపకైతే సాయంత్రం పూట వేస్తాను వాయి.
వెయ్య.
బేటే మోనైల్ నా
బయటికి వచ్చామన్నమాట. మొన్న చాలా రోజులు కనిపించాడు మనకి.
నా ఏయ్ మోను
మున్నా మోను చో మున్నా చే
మున్నాస్ పూछ तू मुन्ना क्या कुछ बोल
మున్నా చే తూ మున్నా రే తూ మున్నా చే తెక్కలోడు బోల్ రే
మోను
बोल खट्ट पूछ.
నా
మున్నా తూ చో
బయట ఉన్నామన్నమాట.
రా మమ్మీ.
మమ్మీ ఏం చూస్తున్నారంటే ఇందాకలే మమ్మీ అయితే ఇక్కడ చెట్టు
ఇప్పుడే ఈ మొక్క వేసాను ఫ్రెండ్.
మమ్మీయే వేశారు.
మా ఇంటి పక్కన వాళ్ళైతే చాలా మొక్కలు ఇచ్చారు. నేనైతే మా అక్క వాళ్ళకి ఇచ్చి పంపించాను.
కైకి ఫజి పక్కన చూసే
ఒక మొక్క అయితే మిగిలింది. ఆ మొక్క అయితే ఇక్కడ నాటాను.
ఇంకా
బతికిద్దో లేదో అది దేవుడికి తెలుసు. కొంతమంది లాక్కొని వెళ్తారు, దొంగలు ఉంటారు కదా, లాక్కొని వెళ్తే ఏం లేదు, ఉన్నా కూడా ఏం లేదు. 2 రూపాయలు పెడితే ఇంత కరివేపాకు వస్తుంది.
ఇంకా కరివేపాకు చెట్టు అయితే వేశారు.
ఇక్కడైతే కరివేపాకు చెట్టు, ఇక్కడైతే చూడండి చింత చెట్టు ఉంది.
వేసి
చింతకాయలు కావాలంటే కామెంట్ చేయండి.
చింత చెట్టు, ఏ చింత చెట్టు క్యా?
अरे आप क्या होगा था दिखी ना को
ఓ
అదే క్యా కదా భయ్యా మోను
मुन्ना क्या हो क्या हो
हमारे घर कहाँ नहीं
ఇందాక మాట్లాడి లేదు, ఇప్పుడు మాట్లాడిస్తున్నాడు అన్న.
నా. ఇంక ఇంటి ముందు అయితే పెద్ద చెట్టు ఉండకూడదు అంట, దానికైతే యాసిడ్ వేయాలని చూస్తున్నాను.
లెఫ్ట్ సైడ్ చెట్టు ఉండకూడదంట బరువు.
ఈ చిన్న చెట్లు ఏం కాదు, బరువు ఉండదు కదా. ఇంకా సబ్జా చెట్టు ఊరు నుంచి తెచ్చాను కదా, ఆ చెట్టు అయితే ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్. కొంచెం అయితే పెరిగింది. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను కలమంద చెట్టు. మేము అనుకున్న కళ మొత్తం ఇంకా అయిపోయిద్దంట, నెరవేరిద్దంట. నిజంగా లేదో తెలీదు, కామెంట్ చేయండి.
ఏం కల మమ్మీ?
కలమంద చెట్టు అనుకున్న కళ మొత్తము అయిద్ది అంటున్నారు. ఈ
మనీ ప్లాంట్ చెట్టు ఉంటే ఏమైద్ది? మరేది లేదుగా, మన ఇంట్లో అంత పెద్ద చెట్టు ఉంది.
మనీ దాచుకోమని చెప్పిద్ది మనీ ప్లాంట్ చెట్టు. నీకు ఇచ్చిద్దా ఏంది అది? ఇది యాప చెట్టు కట్ చేపిద్దాం అనుకుంటున్నాను. ఈ కరెంట్ వెళ్ళకైతే అడ్డం వస్తుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో చెట్టు అయితే.
వామ్మో ఇల్లు మొత్తం అదే ఉంది గైస్. ఏంది అంత పెద్దగా ఉంది చూడటానికి? ఇటు ఇక్కడ కొంచెం ఇక్కడ ఈ చెట్టు వేరు ఈ చెట్టు వేరు అన్నట్టు ఉంది కదా, కానీ మొత్తం ఒక దాందే. చూడండి ఎలా ఉందో.
ఇంట్లో అయితే కరెంట్ లేదు, పోల్ మీద అయితే కరెంట్ పోయింది. కరెంట్ వచ్చింది అని చూస్తున్నా. నాకైతే అది చికాకు చికాకు పుడుతుంది కరెంట్ లేని అయితే.
మమ్మీ ఒకసారి కోన్ చూపి, బాబండి ఉందిగా.
నేనే వేసా గాయస్, ఇది నా క్రియేటివిటీ.
ఇదైతే మా చిన్న పాప వేసింది, ఇదైతే మా పెద్ద పాప వేసింది. ఇంకా కాళ్ళకు మాత్రం పెట్టుకోలేదు.
ఇది నేను
ఇంకా కరెంట్ అయితే లేదనమాట మా ఇంట్లో. పోల్ మీద అయితే వైర్ అయితే పోయిందని చెప్పారనమాట. ఇంకా కరెంట్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఇంకా సర్వీస్ వాళ్ళు వచ్చి అయితే వచ్చి కరెంట్ వైర్ అయితే సరి చేశారనమాట. ఇంకా ఆ రోజు అయితే ఫుల్ వర్షం అనమాట. కొంచెం వర్షం తగ్గిన తర్వాత అయితే వచ్చి ఫిట్ చేశారు.
The next day.
Guys అందరికీ హ్యాపీ సండే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈ రోజు అయితే సండే గాయస్. పొద్దు పొద్దునే లేచి చూడగానే సూర్యుడు అయితే వచ్చాడు, ఎండ వచ్చింది కొంచెం. ఇంకా మేము అనుకున్నాం అమ్మయ్య వర్షం పడదేమో అని మమ్మీ అనుకుంది. నేను అనుకున్నా అబ్బా ఏంటి అప్పుడే వర్షం ఆగిపోయిందా అని అనుకున్నా. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయింది, చినుకులు పడుతున్నాయి గాయస్. మమ్మీ అయితే పాపం వర్షం పడదేమో ఎండ ఉంటుందేమో అని చెప్పేసి పాపం బట్టలు అయితే కడిగారు. కానీ బ్యాడ్ లక్, వర్షం పడుతుంది గాయస్. మమ్మీ ఇప్పుడు బట్టలు ఆరేస్తున్నారు.
బట్టలు అయితే ఎండబెడుతున్నాను ఫ్రెండ్. ఏం చేయాలి చెప్పండి, వర్షం పడుతుంది కదా, తప్పదు కదా.
రోజుకి 2, నేను పొద్దున్న స్నానం చేస్తా, సాయంత్రం పూట స్నానం, నాయే 2 జతలు వస్తాయి రోజు. ఇంకా వర్షం పడినా పడకపోయినా కూడా కంపల్సరీగా 2 జతలు బట్టలు తీస్తాను. ఇక పిల్లలు అన్నారా, ఇంకా పిల్లలు చెప్పండి, వాళ్ళు గంటకి ఒక డ్రెస్ తీసిద్ది మా చిన్న పాప అయితే.
ఇంకా మమ్మీ అయితే గొందిలో అయితే ఆరేస్తున్నారు, కొన్ని గొందిలో కొన్ని ఇంట్లో.
ఇక్కడ ఇంకా మా ఏసీ కింద అయితే కొంచెం సన్సైడ్ కొంచెం చిన్నగా సన్సైడ్ ఉంది.
ఇదిగోండి ఈ సన్సైడ్ ఉంది కదా, ఈ సన్సైడ్ కింద కొంచెం వర్షం పడదనమాట. ఇంకా అక్కడైతే వేస్తున్నారు మమ్మీ. ఇంకా కొన్ని గొందిలో అట్లా వేస్తున్నారు.
బాగా ఇలా వేస్తే కొంచెం ఆరిపోయింది, లేకుంటే అసలు గలీజ్ వాసన వచ్చేసింది బట్టల్లో.
బాగా ఇబ్బంది పడుతున్నాం మేము, బట్టలు అస్సలు ఆరట్లేదు గాయస్. కానీ ఆ క్లైమేట్ అయితే ఆ చిన్న చల్ల క్లైమేట్, చల్ల చల్లని క్లైమేట్.
తినటానికి బాగుంది
అక్కడ మన బట్టలు అయితే చూడండి ఎంత మురికిగా ఉన్నాయో.
మంచిగా అసలు వాషింగ్ మిషన్ చాలా మంచిగా కడుగుతుంది ఫ్రెండ్. మనుషుల కన్నా అసలు మిషన్ మంచిగా కడుగుతుంది.
ఇంకా ఇవి కడిగాక ఎక్కడ వేయాలో చూడండి గాయస్, అసలు ప్లేస్ కూడా లేదు వేయడానికి.
ఇట్లా చూడండి బట్టల కుప్ప ఎంత ఉందో. పెద్ద పాప అయితే ఇప్పుడే స్నానం చేసి వచ్చింది.
మా అక్క ఇప్పుడే స్నానం చేసి వచ్చింది, నేనైతే మార్నింగే స్నానం చేశాను. మమ్మీ నేను మార్నింగే చేశాను గాయస్.
జడ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇంకా అన్నం తినేసాను, మీకు చూపించలేదు కదా. ఈ రోజైతే ఇంకా సండే స్పెషల్ అయితే ఇంకా చికెన్ ఫ్రై చేసి చింతపండు చారు అయితే చేశాను. మాలో అయితే కచ్చకట్ట అంటారు, మీరు చారు అంటారు ఏమంటారు నాకు ఐడియా తెలియదు కదా.
ఒక్క నిమిషం ఆగండి గాయస్. ఇదిగోండి గాయస్, I mean మా భాషలో కచ్చకట్ట అని అంటారు, మరి మీ భాషలో ఏమంటారో మాకు తెలీదు. గాయస్ ఒక మాట చెప్పానా, మా మమ్మీ పొద్దున ఇక్కడ స్విచ్ బోర్డ్ వేస్తుంటే షాక్ వచ్చింది అనమాట గాయస్. అమ్మో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, ఈ వర్షంలో ఎప్పుడు షాక్ వస్తుందో తెలియదు గాయస్.
చూడండి ఫ్రెండ్ అలాగే చూస్తున్నాడు బాడుకో. ఏడవ మాకని చెప్పొచ్చు కదా, నాకైతే నవ్వు వస్తుంది. లోనక్క బోలా అలా రోజాకే వాడు కూడా ఏడుస్తున్నాడు దగ్గరికి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్ బతాకే నాకు.
గాయస్ ఆమె అయితే నన్ను కొట్టిందనమాట. నన్ను కొట్టిందని చెప్పి నేను కూడా కొట్టాను. నేను పిచ్చిదాన్ని కాదు కాబట్టి ఏడవట్లేదు, పందిలాగా తనే ఏడుస్తుంది. ఫస్ట్ నన్ను గెలికిందే ఆమె. ఎవరు గెలికారు మా మమ్మీని అడగండి. నేను వీడియో తీస్తుంటే
మీషోలో అయితే నేను నల్లపూసల గొలుసు ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, ఈ రోజైతే వచ్చింది, చూపిస్తాను అదైతే చూడండి ఫ్రెండ్స్. ఆమె అయితే
కాళ్ళు అయితే తెచ్చారనమాట, కోడి కాళ్ళు.
అనుకైతే కాలు తెచ్చారు కదా, ఇంకా మా పాప తెచ్చింది, వాడికైతే వేస్తాను. కాళ్ళు ఇది గోర్లు ఉంటాయి కదా, తీయలేదు ఏందో బిజీ బిజీగా ఉందంట షాప్ దగ్గర పోయారు.
ఈ రోజు తీయలేదు గాయస్, రోజు తీస్తారు.
అను
ఇజ్వా
అను షన్నీ అను ఆవ్ అమ్మా ఆవ్.
సో గాయస్ ఇంకా అనుకైతే ఇక్కడ ఒక ముక్క అయితే వేసాను కదా, ఇంకా వాడికైతే కకృతి ఎక్కువ అనమాట, తినడు ఏం లేడు. ఇంకా అది వదిలేసి అయితే మళ్ళీ ఇంకో ముక్క కోసం అయితే వచ్చిండనమాట. ఇంకా నేను వేసిన ముక్క అయితే తీసాను, అన్ని ఎందుకులే ఒకటేసారి అని చెప్పేసి. ఇంకా వాడి అయితే అదే కావాలని ఎగురుతున్నాడు చూడండి. ఇంకా కివిగాడు అయితే వచ్చాడు, వాడికి వేద్దామని అయితే పట్టుకున్నాను అనమాట ఒకటి చేతిలో అయితే. అసలు అనుగాడు అయితే ఎక్కడ కివికేస్తాను అని వాడైతే అసలు ఆ ముక్క వెనకాలే ఉన్నాడనమాట. అసలు ముక్కనే టార్గెట్ చేసిండు చూడండి, దాని వైపే అసలు దాని వాడి ఊహ మొత్తం ముక్క వైపే ఉందన్నమాట. ఇంకా అనుగాడికైతే తిండి దగ్గర అయితే నా ఫ్రెండ్ కదా అది ఇది ఏం ఉండదన్నమాట. ఇంకా కివిగాడైతే అక్కడ నుంచొని చూస్తున్నాడు పాపం వేసిద్దేమో అని. చూడండి వాడి కొట్టడానికైతే ఎలా వెళ్తున్నాడు, ఫ్రెండ్ అని కూడా చూడట్లేదు వీడు. ఇంకా నేనైతే వేసానన్నమాట కార్ కింద నుంచి, వాడైతే వెళ్ళి కొడుతున్నాడు వాడిని.
లాలేవో.
नहीं लाया पब्लिक चल गया।
ఇంకా ఇక్కడైతే అనుకి కనపడకుండా ఇంకా కివిగాడికి అయితే రెండు కాళ్ళు అయితే వేసానమాట. ఇంకా కివిగాడికి అయితే ఎటు వెళ్ళాలో అర్థం కావట్లా, ఎటు వెళ్ళినా అను వచ్చి మళ్ళీ కొడతాడేమో, కాళ్ళు లాక్కొని వెళ్తాడేమో అని వాడైతే ఎటు వెళ్ళాలో అర్థం కాక ఉరుకుతున్నాడు చూడండి ఎటువైపు పాపం భయంతో.
ఓ చూడండి, అసలు వేరే కుక్కని అసలు ఇవ్వనియట్లేదు.
క్లైమేట్ ఇలా ఉంది గైస్.
కుళ్ళు బోతు బాడుకో వీడైతే. వీడే తినాలి, వీడే చేయాలి. ఎక్కువైనా కాలంలో వేసేయాలి అంటున్నాడు, ఎవరికి ఏమియ్యడు. మొత్తం వాళ్ళ డాడీ బుద్ధులే వచ్చినాయి. ఆయన ఎవరిని ఏం పెట్టనీయడు, ఎవరితో మాట్లాడనీయడు, ఇంటికి కూడా ఎవరిని రానియడు.
వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
నా రూమ్ అయితే పిండి గ్యాండర్ ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్. ఇంకా రోజు డైలీ అయితే ఇంకా గ్యాండర్లో పిండి వేస్తాను. మా అత్తయ్య హోటల్ ఉంది కదా, ఇంకా ఆమె అయితే పాపం ఇంకా నాకు చేత కాదులే నువ్వు వేయలే అని చెప్తే ఇంకా రోజు నేనే వేస్తాను. ఇడ్లీ పిండి అయితే ఇంకా పాప తీసేసింది, ఇంకా అట్ల పిండి అయితే తీస్తున్నాను. చూడండి, ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటాగా వీడియో తీసుకుంటారు అనే వాళ్ళకైతే ఈ వీడియో.
ఇంట్లో పని చేసుకోవాలి, పిండి కూడా రుబ్బాలి. నిన్నైతే వేయలేదు. ఇంకా మా రూమ్ అయితే కొంచెం లోపలికి ఉంటుంది, వసారు ఉంది. వీళ్ళకైతే ఇంకా రోడ్డు మీద డైరెక్ట్ ఇంకా ఎదురుగా ఇంకా ఇల్లు రూమ్, ఇంకా తలుపు తీస్తే రోడ్డు మొత్తం కనబడిద్ది ఫ్రెండ్స్.
ఇట్లా గాయస్.
హోమ్ టూర్ అడిగారు కదా, అది కూడా చేద్దాము. మా అత్త అయితే షాప్ దగ్గరికి వెళ్ళింది. చేపల మార్కెట్ దగ్గర అయితే కవర్ ప్యాకెట్లు, ఇది కుర్కురే ప్యాకెట్స్, సిగరెట్స్, బీడీస్ అవి మొత్తం అమ్మిద్ది. షాప్ దగ్గరికి వెళ్ళింది. మూడింటికి అయితే వెళ్ళింది. పిండి వేసి ఇంకా నేను పక్కన పెట్టేసాను. పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ పిండి షాప్ దగ్గర పెట్టి వచ్చింది. పిండికి అయితే ఇంకా ఇంట్లో పని తప్పదు, ఇంకా పిండి రుబ్బడం తప్పదు. ఒక సండే లేదు మండే లేదు, కంటిన్యూ ఇంకా ఈ పనులు మాకు ఉంటూనే ఉంటాయి. ఇంకా ఆడమనిషి అంటే ఇంకా అంతే, కంపల్సరీ ఇంట్లో పని చేసుకోవాలి. చాలా మంది అంటారు వీడియో తీసుకుంటది ఇంట్లో పని చేసుకోదేమో, మంచిగా రెడీ అయ్యి వీడియో తీసుకుంటుందిగా, పని లేదు అనుకుంటారు. ఇంట్లో పని మీరు చేస్తున్నారో చెప్పండి ఫ్రెండ్. నా కన్నోళ్ళకి ఈ మాట.
ఇంకా ఇడ్లీ పిండి, అట్ల పిండి అయితే మమ్మీ వేస్తారనమాట. చట్నీ నాయనమ్మే
తెల్లారుజామున చట్నీ వేసింటే మా అత్తయ్య వేసుకొని వెళ్ళిద్ది షాప్ దగ్గరికి.
పిండి. గాయస్ ఇంటి దగ్గర ఫుల్లుగా చలి చలిగా ఉంది. అలానే చిన్ని చిన్ని చినుకులు పడుతున్నాయి.
బయట హై welcome back to
మా బావి చూడండి,
సాయంత్రం ఇంకా 3ంటికి ఇంకా మొదలు పెడితే 7 అయిపోయింది టైం అయితే, పిండి ఇంకా రుబ్బేసరికి. ఇప్పుడైతే ఇంకా అంత బేరం ఉండట్లేదు అని అయితే కొంచెమే వేస్తుంది. ఇంతకుముందు అయితే బాగా వేసేది. డైరీ వచ్చిన కాడి నుంచి చాలా మంది అయితే టిఫిన్కి రావట్లేదంట ఫ్రెండ్స్. చూడండి వర్షం పడుతుంది చూడండి, కాసేపు అయినా అసలు ఆగొచ్చు కదా.
చిట్టి చిట్టి చినుకులు పడుతున్నాయి గాయస్. ఇప్పుడు కూడా మా ఇంటి దగ్గర లైట్ ఉంది చూడండి.
అందరికీ హ్యాపీ సండే. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే ఇంకా బయట అయితే ఇంకా క్లైమేట్ చల్లగా ఉంది, వర్షం కూడా పడుతుంది. పిల్లల కోసం అయితే ఇంకా మొక్కజొన్న కుంకులు అయితే ఇంకా ఉడకబెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఉడకబెడతాను ఫ్రెండ్స్.
ఇంకా ఇప్పుడైతే అవి ఇరగొట్టుకొని వాటర్ వేసుకొని ఉడకపెట్టుకుందాం.
కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ 2 ముక్కలు కట్ చేశాను. ఇంకా ఇది కూడా 2 ముక్కలు, మొత్తం 4 ముక్కలు అయినాయి. ఉడికిపోయిన తర్వాత తినేటప్పుడు చూపిస్తాను. 4:30 అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా కాఫీ చేశాను. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కాఫీ ఇద్దరు ఒకళ్ళకన్నా ఇవ్వాలి, లేకుంటే మొత్తం ఇంత లావు పెట్టుకుంటారు. ఈ రోజే ఈమెకి ఇచ్చాం కదా, మరి గుర్తు చేసుకొని రేపు ఆమె కూడా చిన్న ఆమె కూడా ఇవ్వాలి.
ఇంకా మా అక్కగా అయితే బయాలజీ 10th కదా, బయాలజీ చాలా డ్రాయింగ్స్ అయితే ఇచ్చారు.
బజార్ కొద్ది బొమ్మలు వేస్తుంది మా పాప అయితే.
చూపిస్తాను చూడండి నా డ్రాయింగ్స్ ఒకసారి.
చెప్పి పాప
ఇదైతే ఫస్ట్ లెసన్ డయాగ్రామ్స్ అనమాట గాయ్స్. ఇంకా కరెక్షన్ అయితే అయిపోయింది. నాకైతే మొత్తం డయాగ్రామ్స్ మీద ఇంకా 7 ఎక్సలెంట్స్ అయితే పెట్టారనమాట సార్. ఇంకా సెకండ్ లెసన్ అయితే కరెక్షన్ చేయించుకున్నాను కూడా. ఇంకా సెకండ్ లెసన్లో అయితే 6 ఎక్సలెంట్స్ అయితే వచ్చాయి. ఇంకా ఈ వీడియో వచ్చేసి పోయిన సండేదనమాట గాయ్స్. మళ్ళీ సండే కూడా వస్తుంది, లేట్ పోయిందనమాట. ఇంకా మేము 10th class కదా, యూనిట్ టెస్ట్ అని, ఇంటర్నల్ ఎగ్జామ్స్ అని, ఇంకా ఎఫ్ఎం అని కూడా అంట ఇప్పుడు ఆగస్ట్ నుంచి. ఇంకా ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి గాయ్స్. ఇంకా హడావుడిలో ఉండి ఇంకా ఎడిటింగ్ చేయటమే మర్చిపోయినా అనమాట. తీసిన వీడియోస్ తీసినలానే ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నా, లేట్ అయిపోయింది ఏమనుకోమాకండి గాయ్స్. ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తాము. ఇంకా నా డయాగ్రామ్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే ఫస్ట్ లెసన్ డయాగ్రామ్స్ అయితే ఇంకా దీంతో అయితే లాస్ట్ అనమాట గాయ్స్. ఇంకా ఫస్ట్ లెసన్ డయాగ్రామ్స్ ఎలా ఉన్నాయో, నచ్చాయో లేదో కామెంట్ చేయండి. ఇంకా నా డయాగ్రామ్స్ అయితే ఇలా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి అయితే సెకండ్ లెసన్ డయాగ్రామ్స్ గాయ్స్. ఇంకా మా సార్ అయితే ఏం పొగుడుతారు నన్ను, డయాగ్రామ్స్ మంచిగా వేస్తున్నావు అని చెప్పేసి. నాకు కూడా నచ్చుతాయి, నాకు డయాగ్రామ్స్ బాగుంటాయి అన్నమాట. మా చెల్లి కూడా వేసిద్ది నాలానే బాగా వేసిద్ది అనమాట మా చెల్లి కూడా. ఇంకా మా చెల్లి కూడా డయాగ్రామ్స్ కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా మా చెల్లి డయాగ్రామ్స్ కూడా పెడతాను నేను ఒకరోజు. ఎలా ఉన్నాయి నా డయాగ్రామ్స్?
అయితే బయటికి వెళ్ళి అయితే ఇంకా సమోసాలు తెచ్చుకుంది. ఇంకా ఇక్కడైతే తింటుంది ఫ్రెండ్ చూడండి. ఇంకా ఇటైతే ఇంకా నాకు కూడా ఇస్తుంది, తీసుకుంటున్నాను. అనమ్మ అయితే చూడండి ఫ్రెండ్స్, ఆమె తింటుంటే అనమ్మ వచ్చిండు. ఐషు లే, ఐషు ఐషు దే. అనమ్మకైతే వేయట్లేదు, బయట వస్తువులు పెట్టకూడదు అంటానికి.
అను
ఈ రోజైతే బయట వస్తువులు పెట్టకూడదు, తినకూడదు అంటున్నారు, కానీ మీరు బాగానే తింటున్నారుగా అనుకుంటారు. మా పాప ఇంకా ఎప్పుడు ఒకసారిగా ఏం అవ్వట్లేదు అమ్మ, గోల గోల చేస్తుంటే ఇంకా తెచ్చుకోలే అని చెప్పాను. మా
గాయస్, ఈ సమోసా పైన లేయర్ ఏమోలే కానీ లోపల ఉన్న కర్రీ మస్తు ఉంటుంది గాయస్.
బాగుంది గాయ్స్, వేడి వేడిగా ఉంది సమోసా. అను అచ్చా హై సమోసా.
ఓ ఆలు, పెద్ద ఆలు వచ్చింది,
అదే అను ఖతర్నాక్ మైక్ ఖతరా.
ఫౌజీ ఖాతే ఖాతే ఫోటో.
చూడండి గాయ్స్, నేను నా తమ్ముడు ఫోటో తీయమని ఒకటి ఎక్స్ప్రెషన్స్ బాగా ఇస్తాను మా తమ్ముడు ఫోటోలకి.
మా పాప అయితే ఇంకా బజార్కి వెళ్ళి సమోసా తెచ్చింది. ఇంకా వాళ్ళు తినేటప్పుడే చూపించాను, ఇంకా నేను కూడా తింటున్నాను.
బిగ్ సమోసా.
సమోసా అయితే నాకు ఇష్టం ఉండదు, ఇంకా పిల్లలు ఇంకా తింటుంటే నాకు కూడా నోరు ఊరింది, తినాలనిపించింది.
ఇటు ఇచ్చే మమ్మీ.
టేస్ట్ చేద్దాం.
మొక్కజొన్న కంకులు కూడా ఉడకబెట్టాను, ఇందాక ఉడకబెట్టాను చూపించాను, అది కూడా తినేటప్పుడు చూపిస్తాను. మా అన్నమ్మ చూడండి ఏం చేస్తున్నాడు.
గాయస్ మొత్తం తిన్న తర్వాత చూపిస్తాను ప్లీజ్ గాయస్, ఆకలేస్తుంది.
ఇంకా అను అయితే చూస్తున్నాడు అని చెప్పేసి అయితే మమ్మీ అయితే అను గడికిస్తుంది. అమ్మో సొల్లు అసలు ముక్కులో చూడండి ఒకటే జలుబు, వానలో తడిసి. డాడీ అయితే బయటికి పంపొద్దని చెప్పారు వర్షంలో తడుస్తున్నాడని. క్యా ఫజీమ్ ఖాతీ హై. ఏమో చూడండి గాయస్, వెరైటీ తింటుంది. కూర మొత్తం తిన్న తర్వాత బయట తింటుంది.
గాయస్ కర్రీ ఉంటుంది వేరే లెవెల్.
అబ్బో
ఇంకా మా మమ్మీ అయితే ఉడకపెట్టేశారు, ఇంకా తినడమే లేట్ గాయస్.
వీడికైతే మెంటల్ ముదిరింది. నా కొడుకమ్మ వీడు, నా కొడుకని చెప్తున్నానమ్మా, చూడమ్మా. చూడండి ఫ్రెండ్ ఎలా చేస్తున్నాడో. ఇక్కడైతే మొక్కజొన్న అయితే ఇంకా ఉడకబెట్టి ఉంచాం కదా, అనమ్మ కూడా కొంచెం వేసాను, ఒకటే గొడవ చేస్తూ ఉన్నాడు. జర జర తోళ్ళే క్వశ్చన్ని. అమ్మా చూడండి గట్టిగా పట్టుకున్నాడు అనమ్మ, దాన్ని పట్టుకొని తింటున్నాడు. ఇటువైపు అయితే ఇంకా మా పాప పాపం వర్క్ ఆదివారం కూడా ఇంకా రాసుకుంటూనే ఉంది. ఇందాక వర్క్ అయితే అదే డిజైన్ తెచ్చి బొమ్మలు వేస్తుంది కదా, ఆ బొమ్మలు ఇంకా వేస్తూనే ఉంది. కొన్ని ఉన్నాయంట.
గాయస్ నేనైతే మా అన్ని డబ్బులు వేసారు కదా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. షాప్స్ లేవు, చూసి వస్తున్నాను షాప్ ఉందేమో. మా మమ్మీ అయితే 7:30కి లైవ్ పెడతాను, అదే 6కి లైవ్ పెడతాను అని చెప్పింది. అప్పుడు దాకా మరి ఫోన్ కావాలి కదా, ఫోన్పే చేయాలంటే ఉందేమో షాపు చూసొద్దామని వెళ్తే షాప్ లేదు.
సరే టేస్ట్ గింజలు పక్కన వేసిన తర్వాత నిదానంగా కూర్చొని తింటాడు మా బాబు. మొక్కజొన్న ఉడకబెట్టాను కదా, తింటున్నాను ఫ్రెండ్స్. బయట అయితే వర్షం పడుతుంది, ఇక్కడైతే వేడి వేడిగా పట్టుకొని తింటే ఎంత బాగుంది టేస్ట్.
మా తమ్ముడు కూడా తింటున్నాడు గాయస్.
అందులో మా కొడుకు మొత్తం అయిపోయింది.
మా మమ్మీ ఫుల్గా ఉన్నది వేసింది, చూడండి ఎలా చేశాడు వాడు. మా అక్క ఇంకా డ్రాయింగ్స్ పనిలో ఉంది, నేను కూడా తింటున్నాను.
అదే
అశులే
నల్ల పూసల గొలుసు అయితే ఆర్డర్ పెట్టాను యానివర్సరీ అప్పుడు, ఇంకా రాలేదు అని అయితే చెప్తున్నారు కదా మా మమ్మీ. ఇంకా ఇదే అనమాట నల్ల పూసల గొలుసు. ఇంకా ఈరోజు సండే రోజు అయితే వచ్చిందనమాట గాయస్. చూడండి ఎలా ఉంది, బాగుందా? ఇంకా మమ్మీకి అయితే మస్తు నచ్చిందనమాట, చాలా బాగుంది కదా. ఇంకా మేము ఏది ఆర్డర్ పెట్టామో అదే అయితే వచ్చిందనమాట. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, కావాలంటే చెక్ చేయండి.
మధ్యాహ్నం అయితే చూపిలేదు కదా ఫ్రెండ్, తిన్న తర్వాత ఫ్రిడ్జ్లో ఇంకా మిగతాది అయితే ఫ్రిడ్జ్లో ఉంచాను.
ఇక్కడైతే ఇంకా ఉల్లిపాయ కూర చపాతీలోకి అని చెప్పాను కదా. ఇంకా ఇక్కడైతే చపాతీ చూడండి, ఇక్కడైతే వైట్ రైస్, ఇక్కడ చింతపండు పులుసు, చింతచారు ఏందో అంటారు కదా, అంత ఐడియా లేదు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో ఈ సండే రోజు అయితే. ఇంకా అన్నంలోకి అయితే ఈ చికెన్, ఈ అన్నంలోకి అయితే ఈ చికెన్ కలుపుకోవటానికి ఇక్కడ పచ్చి పులుసు ఉంది కదా అది. ఇంకా ఈ ఉల్లిపాయ కూరను ఈ చపాతీ ఇలా తినటానికి అయితే కాంబినేషన్. ఇప్పుడు తింటాంగా, అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్. మీకు చెప్పాను కదా లైవ్లో ఉల్లిపాయ కూర చపాతీ అని. ఇప్పుడైతే తింటున్నాను.
కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇగోండి guys.
Do subscribe. Thank you for the watching.